హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు చాట్ చేశానండి. చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మసాలాలు ఏమి లేకుండా ప్లెయిన్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా మామిడికాయ అంత పుల్లగా ఉండకూడదు, లైట్గా పులుపు తీపి ఉన్న మామిడికాయ తీసుకొని దాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసి ఉంచుకోవాలి. స్వీట్ కార్ను పలుకులు ఉడకబెట్టి ఉంచుకున్నాను ముందుగానే. పలుకులు ఒకవేళ పచ్చివి లేకపోతే మనం ఎండిపోయిన పలుకులు ఉంటాయి కదా కూరల్లో వేసుకునేవి, ఆ పలుకుల్ని నానబెట్టుకొని ఉడకబెట్టుకోవచ్చండి. అవి ఉడికించుకొని ఇలాగా పక్కన పెట్టుకున్నాను. నాకు ఇప్పటికీ 147 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఒకవేళ నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసాను. తినేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు అయితే బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. దాంట్లో ఈ కోసిన మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసాను. నిమ్మకాయ పిండానండి. మీ పులుపు మీ ఇష్టమండి. అంటే మామిడికాయ పుల్లగా ఉన్నదంటే కొద్దిగా నిమ్మకాయ మనం తగ్గించుకోవచ్చు. మామిడికాయ పుల్లగా లేదంటే నిమ్మకాయ కొంచెం వేసుకోవచ్చు. పులుపు తినేవాళ్ళ ఇష్టం బట్టి ఉంటుంది. అందులో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మనం అందులో కట్ చేసుకొని పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కలుపుకొని మనకి ఒకవేళ ఇష్టం ఉంటే సేవ్ కానీ లేదంటే మిక్సర్ కానీ ఏదైనా వేసుకుంటే బాగుంటుందండి. చిన్నపిల్లల కోసమని నేను మసాలాలు ఏవి ఏమీ వేయలేదు. ఒకవేళ మీరు తినేటట్టయితే కొంచెం చాట్ మసాలా, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ ఇవన్నీ కలుపుకోవచ్చు. చిన్నపిల్లలు తినరు కదా, అందుకని నేను వేయలేదండి. అందులో ఇగో మిక్సర్ వేస్తే దాంట్లో ఉన్న కారం మన చిన్నపిల్లలకు సరిపోద్ది. పెద్దవాళ్ళ కోసం అయితే చిన్నది కారం కానీ లేదంటే చాట్ మసాలా కానీ వేసుకుని చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి నిమ్మకాయ సరిపోయింది లేదో చూసుకొని మళ్ళీ నిమ్మకాయ వేసుకోండి. అంతేనండి, సింపుల్గా చాట్ రెడీ అయిపోద్ది. పిల్లలకి ఇలా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఇప్పుడు సమ్మర్ కదా, మనకి మా పచ్చి మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి పిల్లలకి చేసి ఇవ్వడానికి బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి కామెంట్ చేసి. ఇప్పుడు చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు చిన్న ప్రోత్సాహం ఇస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా కప్పులో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.